హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. చింతాకు పొడి
అది పోయి బాకు, ఇది మిరపకాయ పోయాలి.
చూపిస్తున్నా. ఇది చింతాకు పొడి స్వయంగా తెచ్చి మా ఫ్రెండ్ ఎండబెట్టిందనమాట. ఇదిగోండి చింతాకు పొడి దంచుతున్నాము చూడండి.
మిరపకాయ.
ఆయిల్ వేసాము, వెయ్యి ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. ఆయిల్ ఏమి ఎక్కువ కదా,
తక్కువ కాదు.
సిమ్లో పెట్టలేకపోతే మాడకుండా ఉంది.
ధనియాలు బాగా వేగొద్దా, జీలకర్ర ధనియాలు ఆయిల్.
అవును, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే జీలకర్ర ధనియాలు కూడా చక్కగా వేగుతాయండి. న్యాచురల్గా తెచ్చిన చింతాకు పొడి, చింతాకు అనమాట. చెట్లకు కోసుకొచ్చారు. చెట్లు బాగా ఏగినాయి అబ్బా కదా, ఇంకా ఏగాల.
మళ్ళీ
ఏ జీలకర్ర వెయ్యి,
నీకు కాబట్టి వేస్తున్నా నేను.
జీలకర్ర, ధనియాలు, ధనియాలు జీలకర్ర మన ఇంట్లో ఉన్నాయి. బాగా ఎంత మంచి వాసన వస్తుందో. మిరపకాయలు వేగినా కూడా భలే సువాసన.
బాగుంటుంది. ఈ కారపొడికే ఎక్కువ ఉంటుంది.
ధనియాలు మిరపకాయలు వేయిస్తుంటే అసలు ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో. గిన్నెలోకి పోస్తావా? కలుపు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కలర్ మారుతూ ఉంటే మీకు అర్థమవుతుంది ఎలా వేగేది కూడా. చూడండి, గోల్డ్ కలర్లో వేగిపోయాయి ధనియాలు అండ్ జీలకర్ర.
ఏం చేయడమేనా? ఇప్పుడు చింతాకు వేయించుకున్నామండి, నూనె లేకుండా అదే బాండీలో. మిరపకాయలు ఘాటు కదా, మా ఇద్దరికి దగ్గొస్తూ ఉంది, నాకు మా ఫ్రెండ్కి. ఎగ్జాక్ట్ లేదు కదా, పెట్టించినావు కానీ పోలు.
అది లేదు. బోలు పెట్టించున్నా కానీ పెట్టియాలి, చూద్దాం.
అదే కిటికీ తలుపులు తీయవు ఎప్పుడు?
తీస్తే ఒక్కోసారి తీసేస్తా.
మిరపకాయలు వేయించుకున్నప్పుడు తీస్తే
కారు పోద్ది.
కారు పోద్ది.
తీసేస్తాను. భయం మనకేం భయం, భయపడితే.
వేగే వరకు పళ్ళ పళ్ళ అంటది కదా ఆకు, మెత్తదనం వల్ల. ఇలా చింతాకు కూడా ఇలా వేయించుకోవాలండి. ఇలా చింతాకు పొడి కూడా వేయించేసుకోవాలండి. చూసారు కదా, చింతాకు పొడి, చింతాకు పొడి చింతాకు వేయించాము, మిరపకాయలు వేయించాము. ఇప్పుడు రోట్లో వేసి దంచడమేనండి. ఎలా దంచుతామో చూడండి. అదే నువ్వు ఉప్పు వేసి తొందరగా మెదగద్దేమో.
చేస్తా. 2 స్పూన్లు ఉన్నాయి.
రోకల బండి ఒకటి బాగుంది. ఏమైనా పొళ్ళు రోట్లో దంచుకుంటాం.
రోట్లో దంచుకుంటా.
ఏం బడా బడా మిక్సీకే వేయడమే పని. కానీ వేగడం కూడా బాగా వేయించావు అబ్బా. వేయించడంలో కూడా ఉంటుంది, బాగా వేయించావు అంటున్నా.
వేగితే మాడేయకుండా ఎగితే
వేగినాయి బాగా. ఇడ్లీ పిండి అయినా రోట్లో రుబ్బుకుంటే ఎంత బాగుంటాయో ఇడ్లీలు.
ఇట్లా రోట్లో బాగా వీడియోస్ బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి రోట్లో ఏది చేసినా కానీ.
బాగుంటుంది.
ఇప్పుడు చింతాకేసి కుమ్ముతున్నామండి. మనం చిన్నపిల్లలప్పుడు సద్దన్నంలో చింతాకు పొడి మా ఏరక దంచేది ఇట్లనే. ఏం తినేవాళ్ళం సద్దన్నంలో చింతాకు పొడి.
బాగుంటుంది బుజ్జి. చింతాకు పొడి కానీ కరివేపాకు పొడి కానీ బాగుంటుంది. మరి పిల్ల చింతాకు కూడా
నలిగిపోయింది.
ఒక నిమిషంలో.
అవును. ఎంత మంచి స్మెల్ వస్తుందో, మంచిగా గుమగుమలాడిపోతుంది చింతాకు పొడి. దీంట్లో ఇంకేం చింతపండు అట్లా ఏం వేయాల్సిన అవసరం లేదు, పుల్లగా ఉంటుంది కదా.
ఇది పుల్లగా ఉంటుంది. ఇంకా రెండు చింతాకు వేసుకుంటాం పుల్ల పుల్లంగా ఉండాలంటే.
ఆహా, అదేలే,
అంత పుల్లంగా ఉన్నా బాగుండదులే బందీలాగా కూడా.
అవును కరెక్టే.
ఒక కారకారంగా ఉండాలి ఇది కూడా.
అసలు ఇప్పుడు దంచేది అయితే చింతాకు పొడి అండి. ప్రాసెస్ అంతా కూడా నేను మెయిన్ వీడియోలో పెడతాను, షార్ట్ వీడియోలో చూడండి. చింతాకు పొడి ఎంత రోట్లో దంచితే ఎంత టేస్టీగా ఉందంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. కొంచెం ఉప్పు తక్కువైతే వేసామన్నమాట. రోట్లో దంచుకుంటే ఏ పొడైనా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఉప్పు చూస్తున్నా, ఇంకొంచెం పడుతుంది కదా,
సరిపోయిందా? ఉప్పు కొంచెం వేస్తాం.
కొంచెమే. అన్నంలోకి కలుపుకుంటాం కదా,
తక్కువ ఉంది.
కొంచెం లైట్గా నెయ్యి వేసుకుని తినాలి, బాగుంటుంది.
చూస్తున్నారు కదా, సూపర్ చింతాకు పొడి రెడీ అయిందండి. వేడి వేడి అన్నంలో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయలు చితక్కొట్టిన తర్వాత మొత్తం పౌడర్ అంతా కూడా మనం చింతాకు పౌడరు కలిపేసుకోవాలి. ఫైనల్గా రెడీ అయిపోతుంది చింతాకు పొడి.
మా పిల్లలకి ఇప్పుడు పెళ్ళైనప్పుడు ఇంకా కూడా అక్కడ మద్రాసులో బాగా మంచి.
సూపర్. చూడు ఎలా ఉందో టేస్ట్.
భద్రతమ్మ బాగా కూరలు బాగా బాగా చేస్తుంది. మనం ఒక్కరంత ఉప్పు వేయకూడదా?
ఇంకా చుప్పు పడుతుందా? అంతేనండి, చింతాకు పొడి రెడీ అయిపోయింది. ఇలా పల్లెటూరులో మంచి మంచి వంటలు చూపిస్తుంటాను. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. బాయ్ అండి. ఇంతేనండి, ఇదంతా కలగలిపితే చింతాకు పొడి రెడీ అయిపోతుంది.